అప్పు కళ్యాణ్ వాళ్ళు రాజు వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం ఆగండి ఆగండి, ఎక్కడికి వచ్చేస్తున్నారు మీరు, అక్కడే ఉండండి అని చెప్పేసి అయితే ఆపేస్తూ వాళ్ళిద్దరికి దిష్టి తీస్తూ ఉంటుంది. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో ఉన్న వాళ్ళ దిష్టి, అందరి దిష్టిలు పోవాలి మీకు అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళిద్దరిని ఇంట్లోనికి ఆహ్వానిస్తూ ఉంటుంది. అది చూడగానే అప్పు కళ్యాణ్ వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా అప్పు కళ్యాణ్ వచ్చారు అని చెప్పి సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. అది చూసిన బామ్మగారు మాత్రం మనందరం ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నాము కదా, దానికి గల కారణం ఎవరు అంటే ఇదిగో ఈ రాజ్ కావ్య వాళ్ళు మాత్రమే. అందుకే ఇప్పుడు నేను ఒక నిర్ణయాన్ని తీసుకుంటున్నాను. ఈ రుద్రాణి ఉంది కదా, అందరి మనుషుల్ని చెడగొడుతుంది. అందుకే నేను వీళ్ళిద్దరినీ ఇంట్లో ఉండడానికి నచ్చుకోవటం లేదు. అందుకే రుద్రాణి రాహుల్ వాళ్ళు ఇంట్లో ఉండడానికి వీలు లేదు అనుకుంటున్నాను నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాహుల్ రుద్రాణి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం అవును, ఇలా మనసుల్లో విషం నింపే వాళ్ళు, కలుపు మొక్కలు లాంటి వాళ్ళు ఈ ఇంట్లో ఉండడానికి వీలు లేదు. అందుకే రాహుల్ రుద్రాణి వాళ్ళు ఇంట్లో నుండి వెళ్ళిపోతేనే చాలా మంచిది అనిపిస్తుంది బావా నాకు అని చెప్పేసి అయితే వాళ్ళ ఆయనకు చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం అవును, నేను ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి ఆలోచించు బావా, ఇలాంటి వాళ్ళు మన ఇంట్లో ఉండడమే మంచిది కాదు. ఇలా మంచి మనుషులు ఉన్న వాళ్ళు కూడా చెడ్డ చెడ్డ మనుషుల్ని చేసేస్తుంది. అందుకే ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉండకపోతేనే చాలా మంచిది. వీళ్ళిద్దరిని ఇంట్లో నుండి పంపించే బావా అని చెప్పేసి అయితే వాళ్ళ ఆయనకు చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాహుల్ రుద్రాణి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి బామ్మగారి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video, please subscribe.